హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన యాత్రకు బయలుదేరుతున్నాం, హైదరాబాద్ నుంచి అరుణాచలం వరకు. ఇది సాధారణ యాత్ర కాదు, భక్తి, ప్రకృతి, ప్రశాంతతకు సంబంధించిన ప్రత్యేకమైన ప్రయాణం. మొదలెడదాం. అయితే మేము హైదరాబాద్ నుంచి అరుణాచలం వరకు కారులో వెళ్తున్నామండి, రోడ్డు మార్గం ద్వారా. మామూలుగా అరుణాచలంకి అందరూ ట్రైన్స్లో ట్రైన్స్లో బస్సులో వెళ్తారు. కానీ మేము సరే కారులో అయితే అన్ని ఎక్కువ ప్రదేశాలు చూడొచ్చు అన్న ఉద్దేశంతో మేము కారులో మొదలుపెట్టాము. ఈ మంత్రస్వరూప యాత్రను ప్రస్తుతం మనం హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి మొదలు పెడతాం. మనం ఇప్పుడు హైదరాబాద్ నుంచి Bengaluru highway N H forty four మీద గుండా ప్రయాణిస్తున్నామండి. మనకు హైదరాబాద్ దాటిన తర్వాత మనకు మార్గ మధ్యంలో ముచ్చింతలు వస్తుంది, రామానుజాచార్యులు యూనిటీ ఆఫ్ స్టాచ్యూ అనేది వస్తుంది. దాని తర్వాత మనకు జడ్చర్ల, ఆ తర్వాత వచ్చే మొదటి toll gate Kothakota toll gate. ఇప్పుడు మనకు దగ్గరలో ఉండేది కొత్తకోట టోల్ గేట్. మొట్టమొదటి అరుణాచలం, హైదరాబాద్ నుంచి అరుణాచలం మార్గ మధ్యంలో మనకు వచ్చే మొదటి టోల్ గేట్ కొత్తకోట టోల్ గేట్. చూస్తున్నారు కదండి, ఈ రోడ్డు అంతా విశాలంగా, అసలు మనకు ప్రయాణ అలసట అనేది ఉండదు. ఈ రోడ్డు మార్గం ద్వారా వెళ్తే, హైవే మీద వెళ్తే మొత్తం బెంగళూరు వరకు మొత్తం హైవే హైవేనే ఉంటుంది మనకు. అయితే మేము మార్నింగ్ పన్నెండు గంటలకు ప్రయాణం మొదలు పెట్టాము, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మొదలు పెట్టాము. అరుణాచలం ఈ కొత్తకోట దగ్గరకు వచ్చేసరికి ఒకటిన్నర ఆ టైంలో అయ్యిందండి. కార్లో కాబట్టి కొంచెం ఫాస్ట్గానే వచ్చేస్తాం మనం. ఇక్కడ ఫాస్టాగ్ ఉండడం చాలా సేఫ్ అండి. ఫాస్టాగ్ లేకపోతే మనకు చాలా టైం పడుతుంది అక్కడ టోల్ గేట్స్ దగ్గర. కొత్తకోట దాటిన తర్వాత మనకు కృష్ణానది వస్తుంది. ఇప్పుడు మనం చూసేది గద్వాల దగ్గరలో ఉన్నాము. పెబ్బేరు వస్తుంది. పెబ్బేరు దగ్గర బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా స్థానికంగా చాలా ప్రఖ్యాతి పొందిన టెంపుల్. ఆ తర్వాత వచ్చేది అష్టాదశ శక్తి పీఠాల్లోని జోగులాంబ టెంపుల్ వస్తుందండి. ఇది కృష్ణానది. మనకు హైదరా కర్నూలు హైదరాబాద్ నుంచి కర్నూలు మార్గ మధ్యంలో రెండు నదులు వస్తాయండి, కృష్ణానది, తుంగభద్ర నది. రెండు ఆధ్యాత్మిక ప్రదేశాలు కూడా. అష్టాదశ శక్తి పీఠాల్లోని జోగులాంబ మాత టెంపుల్, ఇంకొకటేమో బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇప్పుడు మనం ఈ నది దాటిన తర్వాత మనం కర్నూలులోకి ఎంటర్ అవుతామండి. తుంగభద్ర నది కర్నూలు బార్డర్ లో ఉంటుంది. తుంగభద్ర నది దాటిన తర్వాత మన కర్నూలు వస్తుంది. కృష్ణా నది దాటాము అంటే మనం మహబూబ్ నగర్ క్రాస్ చేసినట్టే. అయితే ఇప్పుడు మనం తుంగభద్ర నది మీదుగా వెళ్తున్నాము, కర్నూలులోకి ఎంటర్ అయిపోతున్నాము.
కర్నూలు తర్వాత మనకు వచ్చేది నెక్స్ట్ అనంతపురం. అయితే అప్పటికే మాకు సాయంత్రం అయిపోయింది. కొంచెం జర్నీ లేట్ వల్ల కొద్దిగా మధ్యాహ్నం కదా, కొద్దిగా సాయంత్రం అయ్యేసరికి వాతావరణం అంతా చల్లబడిపోయింది. ప్రశాంతంగా ఉంది, చాలా ఆహ్లాదంగా ఉంది చుట్టూ వాతావరణం. వర్షం పడి పడుతుంది అనుకున్నాం కానీ వర్షం పడలేదు. కానీ ఆ వాతావరణం మాత్రం చల్లగా హాయిగా అనిపించింది ఆ వాతావరణం మాకు. ఇది డోన్ టోల్ టోల్ గేట్ అండి. ఫస్ట్ డోన్ వస్తుంది మనకు. డోన్ టోల్ గేట్ అంటే కర్నూలు దాటిన తర్వాత కర్నూలు టు అనంతపురం మధ్యలో ఈ toll gate Amakatadu toll plaza అనేది ఉంటుంది. డోన్ దగ్గరలో ఉంటుంది. డోన్ అనేది కూడా పెద్ద సిటీనే, చిన్నది చిన్న విలేజ్ లాగా మండలం లాగా ఏముండదు. డోన్ కూడా బాగా పెద్ద సిటీ లాగే ఉంటుంది, మినీ కర్నూలు లాగా అనిపిస్తుంది మనకు. ఎక్కడ మనకు రోడ్డు రిపేర్లు కానీ ఏమీ లేవు, అంత సాఫీగా జరిగిపోతుంది. కర్నూలు హైదరాబాద్ నుంచి మొదలు పెడితే కర్నూలు, అనంతపురం, బెంగళూరు వరకు రోడ్ అంతా ఇలాగే హైవే మీదుగా ఉంటుంది. ఎక్కడ ట్రాఫిక్ జామ్ అనేది ఉండదు, సాఫీగా ప్రయాణం సాగుతుంది మనకు. ఇట్లా నెంబర్ బోర్డ్స్ ఉంటాయి మనకు, రూట్ అనేది లేకుండా. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది మాకు. అంటే చెప్పాను కదా ఇందాక చల్లగా ఉంది, ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయిందండి. మామిడి తోటలు, అసలు ఆ చల్లటి వాతావరణంలో మామిడి తోటలు, మల్లె తోటలు. అక్కడ డోను అనంతపురం మధ్యలో మామిడి తోటలు ఫేమస్ అండి. మామిడి తోటలు, మల్లె తోటలు ఇవి బాగా కనిపిస్తాయి మనకు. చల్లటి వాతావరణం, అసలు ఇంత ఇంత హాయిగా ఉంటుంది అనుకోలేదు రోడ్డు ప్రయాణం. మేము చాలా రిస్క్ ఏమో అనుకున్నాం కానీ చాలా బాగుంది. మీరు కూడా వెళ్తే ఈసారి కారులోనే వెళ్ళండి, ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఒక్క ఒక ట్రిప్కి వెళ్తే మనం ఒక పది పది ప్లేసెస్ కవర్ చేయొచ్చు ఒక రెండు మూడు రోజుల్లోనే. అన్ని దారిలో చాలా ఆధ్యాత్మిక ప్రదేశాలు, చాలా పర్యాటక ప్రదేశాలు కూడా ఉన్నాయండి. ఇట్లా నెంబర్ బోర్డ్స్ ఉన్నాయి. ఇంకా అనంతపురం వంద కిలోమీటర్లు ఉంది మనకు. డోన్ దగ్గరలో, డోన్ దాటేసాము. డోన్ సిటీ అంటే డోన్ సిటీకి దగ్గరలో వెల్దుర్తి, నెక్స్ట్ డోన్, వెల్దుర్తి తర్వాత డోన్ వస్తుంది. కర్నూలు నుంచి అనంతపురం వంద కిలోమీటర్లు ఉంటుందండి, నూట యాభై కిలోమీటర్లు, నూట నలభై నాలుగు కిలోమీటర్లు.
కర్నూలు, అనంతపురం అని రాయలసీమ అని చెప్తారు. కరువు ప్రాంతమైనా కూడా ఇక్కడ ప్రా ప్రాంతం కరువు ప్రాంతమైనా కూడా రాయలసీమ అప్పట్లో రతనాల సీమగా వెలుగొందింది కాబట్టి అందు అట్లా తగ్గట్టుగానే ఆ ప్రాంతం అంతా చాలా బాగుంటుంది. చాలా చూ చూడచక్కని ప్రదేశాలు అవి రెండు. కానీ ఏమంటే కొద్దిగా ఆర్థిక పరిస్థితుల వల్ల అవి రెండు జిల్లాలు వెనుకబడిపోయాయి. చూద్దాం భవిష్యత్తులో వాటికి కూడా మంచి సమయం వస్తుంది. ఇంకా దగ్గరలో ఉన్నామంటే ఇప్పుడు ధర్మవరం, ధర్మవరం చూసారు కదండి, ధర్మవరం పట్టు చీరలకు ఫేమస్. మీరు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ పోయినా ధర్మవరం వస్తుంది. ఇక్కడ కియా, ఏపీ తెలంగాణలో ఫస్ట్ కియా షోరూమ్ అండి ఇది. మంచి ఇప్పుడు మంచి ఏపీ తెలంగాణలో మంచిగా కియా అనేది కొత్తగా స్టార్ట్ అయింది. అప్పుడే టీడీపీ హయాంలో వచ్చేసి వైసీపీ హయాంలో బాగా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఇండస్ట్రీగా చెప్పుకోవచ్చు కియా షోరూమ్, కియా ఇండస్ట్రీని. కియా షోరూమ్ కూడా చాలా పెద్దది, అసలు చూడడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక పర్యాటక ప్రదేశం లాగా అని అనిపిస్తుంది మనకు బయట నుంచి చూస్తే. చాలా బాగుంటుంది. లోపల ఎంప్లాయీస్ సహా మనకి బయట నుంచే కనిపిస్తుంటారు. అంటే ఎట్లా ఉంటుంది లోపల వాతావరణం ఎట్లా ఉంటుందని దీన్ని చూస్తేనే తెలుసుకోవచ్చు మనం బాగా డెవలప్డ్లో ఉన్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఏపీ కూడా ఇలా ఇప్పుడు కరువు ప్రాంతం అని చెప్పుకుంటున్న అనంతపురం కూడా దీనివల్ల కూడా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇదంతా అనంతపురం కిందకి వస్తుంది, డోన్ నుంచి, ఇంకా డోన్ కర్నూలు కానీ అక్కడ నుంచి అనంతపురం. నెక్స్ట్ పెనుగొండ, పెనుగొండలో కూడా పెనుగొండ ఆధ్యాత్మిక ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఆ తర్వాత మనం ఇదంతా బెంగళూరు హైవే హైవే మీదుగానే వెళ్తున్నాము. నెక్స్ట్ వచ్చేది మన బెంగళూరు దగ్గరలో ఉన్నాము. ఇంకా అయితే మళ్ళీ మళ్ళీ మనకు మధ్యలో అనంతపురం మార్గ మధ్యంలో డోన్ తర్వాత ఏమొస్తాయి అంటే పుట్టపర్తి వస్తుంది. సాయిబాబా టెంపుల్ అక్కడ చాలా ఫేమస్. ఆ తర్వాత మళ్ళీ లేపాక్షి, సాయి పుట్టపర్తి తర్వాత లేపాక్షి వస్తుంది. లేపాక్షి బసవన్న వినే ఉంటారు కదా మీరు. లేపాక్షి బసవన్న చారిత్రక ప్రదేశము, హిస్టారికల్ టూరిజం అది. ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు ఇవన్నీ చూసుకునేలా వెళ్ళి అరుణాచలం వెళ్ళేటప్పుడు ఇవన్నీ కవర్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ చీకటి పడిపోయింది మాకు. ఇంకా నెక్స్ట్ బెంగళూరు దగ్గరలో ఉన్నాము. బెంగళూరు మార్గ మధ్యంలో వెళ్తూ ఉన్నాము. అనంతపురం దాటేసాము. ఇది సద్గురు సన్నిధి, అంటే ఈషా ఫౌండేషన్. ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు సద్గురు స్థాపించిన చిక్బల్లాపూర్ ఆదియోగి స్తూపం ఉంటుంది ఇక్కడ. చాలా బాగుంటుంది. దీన్ని చూస్తే సాయంత్రం సమయంలోనే చూడండి. మేము ఇక్కడ చూసామండి. సాయంత్రం వెళ్ళేసరికి మేము ఏడు ఎనిమిది అయిపోయింది ఈ సమయానికి. కానీ ఎయిట్ థర్టీకి క్లోజ్ అయిపోతుంది. మేము లాస్ట్ టైంలో టైమింగ్ అంటే సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో వెళ్ళిపోయాము. కొద్దిసేపే ఉన్నాము. కానీ ఎయిట్ థర్టీకి ఇది క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే ఇది మొత్తం కొండ ప్రాంతాల్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం అక్కడ పెట్టనియరు మనల్ని, కిందికి వచ్చే కిందికి పంపించేస్తారు. ఇది కొండ మీద ఉంటుంది. ఆ లైట్స్ ఇక్కడ కనిపించే లైట్స్ అన్ని సద్గురు సద్గురు ఆదియోగికి సంబంధించిన, సద్గురు స్థాపించిన ఈషా ఫౌండేషన్ వాళ్ళు స్థాపించిన ఆదియోగి స్తూపం అక్కడ ఉంటుంది. కొండ మీద ఉంటుందండి, చాలా బాగుంటుంది. శని ఆదివారాల్లో ఆ బాగా లైటింగ్స్ పెట్టి అంత చా బెంగళూరు చుట్టుపక్కల బెంగళూరు సిటీలో ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడికి వస్తారండి వీకెండ్స్లో. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఎలాగైతే చుట్టుపక్కల నాగార్జున సాగర్ ఇట్లాంటి ప్రదేశాలకు ఎలా వెళ్తామో బెంగళూరు వాళ్ళంతా చిక్బల్లాపూర్కి వస్తారు. చాలా ప్రశాంతమైన వాతావరణం, గొప్ప ఆధ్యాత్మిక ప్రదేశం అండి చిక్బల్లాపూర్. ఒకసారి చూడండి మీరు కూడా వెళ్ళి. బెంగళూరు వెళ్ళేటప్పుడు ఉంటుంది ఇది, బెంగళూరు స్టార్టింగ్లోనే ఉంటుంది ఆదియోగి స్తూపం. అసలు అక్కడికి వెళ్తే అసలు ఇంత ప్రశాంతమైన వాతావరణం మనకి ఎక్కడా కనిపించదు. దేవుడు అక్కడే ఉన్నాడా అన్నట్టుగా మన మనసులో ఆ భావన కలిగిపోతుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ ప్లేస్. మీరు ఒకసారి బెంగళూరు వెళ్ళేటప్పుడు వెళ్ళి చూడండి. ఒకవేళ ఇలా వెళ్ళినా పర్లేదు, మీరు చాలా ఆత్మ ఆధ్యాత్మిక ప్రదేశాలు మీరు అరుణాచలం రూట్లో కవర్ చేయొచ్చండి. ఆదియోగి చూడాల్సిన ప్లేసే చిక్బల్లాపూర్. ఇంకా నెక్స్ట్ చీకటి పడిపోతుంది, తొమ్మిదిన్నర అయిపోయిందండి అప్పటికే. మాకు ఇంకా ఇక్కడ నుంచి రూట్ మ్యాప్ పెట్టుకుంటే మాకు గూగుల్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మేము కొంచెం ఇక్కడ బెంగళూరు వరకు బాగానే సాఫీగా సాగింది మా ప్రయాణం. బెంగళూరు సిటీ దాటిన తర్వాత అవుట్స్కర్ట్స్లో మాకు గూగుల్ రాంగ్ లొకేషన్ చూపించింది, అంటే షార్ట్ కట్ లొకేషన్ చూపించింది. దానివల్ల మేము కొంచెం దారి తప్పిపోయాం అక్కడ, అంటే గూగుల్ తల్లి వల్ల దారి తప్పుకోవాల్సి వచ్చింది. కానీ పర్వాలేదు, అది అది కూడా మేము దాన్ని కూడా మేము పాజిటివ్ చాలా ప్రదేశాలు మేము అక్కడ కూడా కవర్ చేసుకున్నాము, చూసాము. ఇప్పుడు ఇంకా మాకు ఇప్పుడు రాత్రి పదకొండు ఆ టైంలో అయింది. మేము కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలని ఇక్కడ కొద్దిసేపు ఆగాము పెట్రోల్ బంక్ కదా. మీరు ఎప్పుడైనా సరే నైట్ నైట్ టైం వెళ్ళేటప్పుడు మీకు రిస్క్ అనిపించింది అంటే ఎక్కడైనా పెట్రోల్ బంక్స్ దగ్గర మీరు ఇలా రెస్ట్ తీసుకోవచ్చు. ఇది సేఫెస్ట్ సేఫెస్ట్ ప్లేస్. ఇంకా ఆ తర్వాత మేము ఇక్కడ నుంచి బయలుదేరాము పెట్రోల్ బంక్ నుంచి. ఆ ప్లేస్ ఇక్కడ తమిళనాడు బార్డర్ బార్డర్ అనమాట. తమిళనాడులోకి ఎంటర్ అయిపోయాము మనం, బెంగళూరు నుంచి తమిళనాడులోకి ఎంటర్ అయిపోయాము. అప్పటికి తెల్లవారుతుంది, ఐదున్నర ఆ టైం అయింది. రాత్రి పన్నెండున్నర నుంచి మార్నింగ్ ఫైవ్ వరకు పడుకున్నాము. ఆ తర్వాత ఫైవ్కి బయలుదేరిపోయాము. ఫైవ్ టైంలో వాతావరణం ఇంత ఆహ్లాదంగా ఇంత బాగుంటుంది, చాలా బాగుంది. ఇట్లాంటివి కూడా మనం అనుభవించాలి ఈ సమయాన్ని కూడా మనం. ఇట్లాంటి మార్నింగ్ టైమ్స్ ఇలా కొండలు గుట్టల మధ్య వెళ్ళడం అనేది మనం మన జీవితంలో మళ్ళీ మళ్ళీ రాని క్షణాలు కాబట్టి ప్రతి క్షణం అనుభవించాల్సిందే. ఇక్కడ మనం కొండలు గుట్టలు అసలు చూస్తుంటే మనం సిటీ నుంచి దూరం వెళ్ళిపోయిన తర్వాత ఇంత బాగుంటుందా, ఈ ఇలా మన మనసుకి ఇంత ప్రశాంతంగా అనిపిస్తుందా అనేటట్టుగా ఈ వాతావరణం అనిపిస్తుందండి. ఇప్పుడు తమిళనాడులోకి ఎంటర్ అయిపోతున్నాం. తమిళనాడు బార్డర్ అండి ఇది. ఇంకా ఆరైందంటే తమిళనాడులోకి వచ్చేసరికి మేము తెల్లవారుజామున ఆరైంది. ముందు రోజు ట్వెల్వ్ ట్వెల్వ్కి మొదలు పెడితే మేము అన్నీ చూసుకుంటూ వచ్చేసరికి ఈ టైం అనమాట. స్లోగా మళ్ళీ రెస్ట్ తీసుకొని నిదానంగా వచ్చేసరికి తమిళనాడుకి, ఇప్పుడు తమిళనాడుకి వచ్చేసాం. అయితే ఇక్కడ తమిళనాడులోకి ఎంటర్ అయిన తర్వాత మేము హైవే మీద కాకుండా మేము లొకేషన్ పెట్టుకుంటే షార్ట్ కట్ వేస్లో వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి ఈ టోల్ గేట్ నుంచి మాకు కన్ఫ్యూజ్ అయింది. అంటే కృష్ణగిరి పోర్టు దగ్గరికి వచ్చిన తర్వాత మాకు రూట్ అనేది రాంగ్ అయిపోయింది. ఇప్పుడు కృష్ణగిరి దగ్గరకు వచ్చాం మనం. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత మొత్తం కృష్ణగిరి ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా, మొత్తం ఫ్యాక్టరీసే ఉంటాయి. తమిళనాడు ఎంట్రన్స్ అయిన తర్వాత అదిగో ఇలా మేము లొకేషన్ రాంగ్ లొకేషన్ కరెక్ట్గానే పెట్టాము, ఇది షార్ట్ కట్ వే లాగా చూపించింది. కాబట్టి మేము అడవుల్లోకి వచ్చేసినట్టుగా పచ్చని పంట పొలాలు ఊర్లలోకి వచ్చేసాము. అంటే హైవే మీదుగా కాకుండా ఊరి మార్గ మధ్యంగా మేము బయలుదేరాల్సి బయలుదేరాల్సి వచ్చింది. కానీ ఇక్కడ ఇవి కూడా చాలా చూడదగ్గ, ఇట్లా ఎలా ఉంది అంటే ఈ ప్లేస్ మేము చూ మేము చూసే ప్లేస్ ఎలా ఉంది అంటే మనకు కోనసీమ జిల్లాలో వాతావరణం ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇక్కడ వాతావరణం చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడు కోనసీమలో ఉన్న కొబ్బరి చెట్లు, చెరువులు ఎలా కనిపిస్తాయో ఇక్కడ కూడా పచ్చని పంట పంట పొలాలు, కొబ్బరి చెట్లు, పచ్చని వాతావరణం, పచ్చని పంట పంట పొలాలు. అసలు తమిళనాడులో ఇంత ప్రకృతి ఉందా, ఇంత పచ్చని వాతావరణం ఉందా అని మనకు అనిపిస్తుంది. మనం కోనసీమను తలపించేలా ఉంటుంది వాతావరణం, చాలా బాగుంటుంది. అసలు మేము రాంగ్ రూట్లో వచ్చినామన్న బాధ మాకేం కలగలేదు. కానీ చాలా బాగుంది ఈ ప్రదేశం, చూడాల్సిన ప్రదేశం లాగే అనిపించింది. ఇది కూడా మాకు ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అనిపించింది. చాలా బాగుంటుంది అసలు. అందులో మార్నింగ్ టైమ్స్ కాబట్టి మాకు చాలా బాగా చాలా హ్యాపీగా అనిపించింది ఆ జర్నీ. ఇక్కడ ఇక్కడ మేము ఈ ఈ రాంగ్ రూట్లో మేము చూసిన ప్లేస్ ఏంటంటే ఆలయాలు చూసాము, మల్లె తోటలు ఎక్కువ. ఇక్కడ మల్లె తోటలు చాలా చీప్గా దొరుకుతాయి తమిళనాడులో. ఎక్కడ చూడు మనం తమిళనాడు ఎంటర్ అయినప్పటి నుంచి ఇంకా ఎండింగ్ వరకు మొత్తం మల్లె తోట మల్లె మల్లెపూలే ఉంటాయి. మల్లెపూ మల్లె తోటలు. ఈ మల్లె తోటలు ఎక్కువ ఉండడం వల్ల మల్లెపూలు చాలా తక్కువ రేట్లకే దొరుకుతాయి మనకు ఇక్కడ. మొత్తం మల్లె తోటలే మేము చూసిన వరకు వరి, మల్లె తోటలు, కొబ్బరి చెట్లు, చింత చెట్లు. కానీ మనం మామూలుగా మన వైపు ఎలా చూస్తాము, ఏపీ తెలంగాణలో ఎలా చూస్తాము అంటే రోడ్ల అటు ఇటుగా చింత చెట్లు, వేప చెట్లు, కానుగ చెట్లు ఎక్కువ చూస్తాము. కానీ ఈ రూట్లో మాత్రం మనం చింత చెట్లు మొత్తం ఎక్కువగా చింత చెట్లే ఉంటాయి. చుట్టూనేమో మామిడి తోటలు, మల్లె తోటలు. మామిడి తోటలు మన వైపు ఏంటి కోసుకుంటా ఎక్కడ ఉంటానో కంచెలేస్తారు. కానీ తమిళనాడులో ఎక్కడ కంచె అనేది ఉండదు పొలాలకి, అలా ఫ్రీగా వదిలేసి ఉంటారు. కానీ ఒక్కొక్క మామిడి చెట్టుకి చాలా కాయలు కనిపిస్తాయి. అసలు ఈ మార్గ మధ్యం మాకు అసలు చూసుకుంటూ పోతుంటే టైం అనేది తెలియదు. మేము దారి తప్పిన తర్వాత రెండు గంటల పాటు ఇలాగే ప్రయాణించాం దారి తప్పినందువల్ల. ఒకవేళ మేము స్ట్రైట్ రూట్లో వెళ్ళింటే రెండు గంటల్లో అరుణాచలం వెళ్ళిపోయే వాళ్ళం. కానీ దారి తప్పినందువల్ల మేము రెండు గంటలు ఇలా ఊర్లోనే ప్రయాణించాల్సి వచ్చింది. కానీ మేము ఏం నిరుత్సాహపడలేదు, చాలా బాగుంది ప్లేస్ మాత్రం.
చూడాల్సిన ప్లేస్ లాగా అనిపించింది. నదులు, కొండలు, గుట్టలు, పచ్చని పంట పొలాలు చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. అందులో మార్నింగ్ టైమ్స్ కదా, ఎండ రాకముందే బయలుదేరాం కాబట్టి చాలా బాగుంది వాతావరణం మార్నింగ్ టైమ్స్ ఇక్కడ. ఇంకా అసలు ఆంధ్రాలో తిరుగుతున్నట్టుగానే అనిపించింది. గోదావరి జిల్లాలో మనం రొయ్యల చెరువులు, పచ్చని పంట పొలాల మధ్య వెళ్తున్నట్టుగానే మనకు అనిపించింది. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ టీ కూడా ఈ ఏరియాలో మేము ఒక చోట టీ కూడా తాగాము. టెన్ రూపీస్ అనమాట. మీరు తమిళనాడులో ఎక్కడైనా టీ తాగండి టెన్ రూపీస్. కానీ వీళ్ళు కొంచెం చక్కెర వేస్తారు, ఈ తీయగా ఉంటుంది, మనం తాగినట్లుగా ఉండదు. అంటే ఏపీ తెలంగాణలో ఉన్న టీ లాగా ఉండదు, కొంచెం తీయగా ఉంటుంది. కానీ అక్కడ వాళ్ళు ఏంటంటే మనం పేపర్ కప్స్ ఇలా గ్లాసుల్లో ఇస్తాం కదా, వాళ్ళు బాగా తిరగొట్టి గాజు గ్లాసులోనే ఇస్తారు మనకి టీ. మనం అడిగితేనే డిస్పోజల్ గ్లాసులో ఇస్తారు. ఇవి తమిళనాడు బస్సులు చూడండి. దారమ్మడి మనం తినడానికైనా తాగడానికైనా ఎక్కడైనా ఉంటాయి. ఇదిగోండి మల్లె తోటలు చూడండి ఎంత బాగున్నాయి. ఎక్కడ చూడు ఇంకా మనం దారి పొడవు మల్లె తోటలు చూస్తాం. మల్లె మల్లె తోటలు, ఇదిగోండి కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, అసలు కో కోనసీమ లాగే ఉంది ప్రదేశం అంతా. ఇదిగోండి మల్లె తోట. ఈ ఇట్లా మల్లె తోటలు ఉన్నందువల్లనే, మల్లె తోట మల్లె తోటలు ఎక్కువ ఉన్నందువల్లే ఆ తమిళనాడులో మల్లెపూలు చాలా చీప్గా దొరుకుతాయంట. అరుణాచలంలో కూడా మీరు టెంపుల్కి వెళ్తే ఎంత ప్రతి ఒక్కరి దల్ల మల్లెపూలు పెట్టుకుంటే పొడవు జడ ఎంత ఉంటే అంతగా మల్లెపూలు పెట్టుకుని ఉంటారండి. ఇదంతా మేము ఇలా వెళ్తున్నాం ఇంకా రాంగ్ రూట్లో కాబట్టి ఇంకా మేము హైవే ఎక్కలేదు. కొద్దిసేపట్లో మేము హైవే ఎక్కబోతున్నాము. మాకు లొకేషన్ చూపిస్తుంది. ఎప్పుడైనా సరే మనం లొకేషన్ పెట్టుకున్నా కూడా ఇట్లా ఈ వేస్లో కాకుండా కొంచెం దారి కనుక్కొనే వెళ్ళాలి. హైవే ఉంటేనే వెళ్ళాలి, ఇట్లా మా ఇట్లా వెళ్ళకండి. ఎందుకంటే పగలైతే ఓకే, కానీ నైట్ టైమ్స్ మాత్రం చాలా రిస్కీ జర్నీ. ఒక్కోసారి మనం అడవుల్లో వెళ్తున్నట్టుగానే అనిపిస్తుంది ఆ జర్నీ. ఒక చోట మేము ఒక అడవిలో కూడా వెళ్ళినట్టే అనిపించింది తమిళనాడు బార్డర్లో. పోలీసులు కూడా మమ్మల్ని అడిగారు అక్కడ ఎక్కడికి వెళ్తున్నారు అని. కాబట్టి అది చాలా రిస్క్. డే టైం అయితే ఓకే, కానీ రాత్రిపూట సాయంత్రం పూట బయలుదేరేటప్పుడు మాత్రం ఇట్లా స్మార్ట్ వే స్మార్ట్ రూట్స్ మాత్రం ఎంచుకోకండి, హైవేలోనే వెళ్ళండి. మేము కూడా హైవేలోనే వెళ్ళాలనుకున్నాం, కానీ గూగుల్ లొకేషన్ వల్ల కొంచెం దారి తప్పిపోయాము మేము. ఒక కానీ మనిషిని అడగాలి. ఇదిగో మేము హైవే ఎక్కేసామండి ఇక్కడ. ఇంకా తిరువన్నాలై దగ్గరికి వస్తుంది, డెబ్బై కిలోమీటర్లు. తిరువన్నా అంటే మనమేమో తెలుగు వాళ్ళు అరుణాచలం అంటారు, తమిళనాడు వాళ్ళు తిరువన్నామలై అంటారు అనమాట అరుణాచలంని. తిరువన్నామలై అంటే అరుణాచలంకి తమిళనాడు పెట్టుకున్న పేరు అనమాట అది. అక్కడ అరుణాచలం అని బోర్డులు ఎక్కడా కనిపించవు మనకు, తిరువన్నామలై అనే ఉంటుంది. ఇంకా దగ్గరలో ఉన్నాం, డెబ్బై కిలోమీటర్లు. మేము అరుణాచలం వెళ్ళేసరికి మార్నింగ్ టెన్ టెన్ థర్టీ అయిపోయిందండి. ఎందుకంటే రూట్ తప్పిపోవడం వల్ల మధ్యలో అలా టూ అవర్స్ వేస్ట్ అయింది. లేకపోతే మార్నింగ్ నైన్ లోపే మేము ఇక్కడ ఉండాలి.
అసలు తమిళనాడులో కూడా ఏపీ తెలంగాణ లాగే ఇక్కడ కూడా అసలు ఈ ప్లేస్ చూడలేము అనేట్టుగా ఏం లేవు. ప్రతి చా అసలు మేము తమిళనాడు ఎట్లుంటుందో అనుకున్నాం, కానీ చాలా బాగుంది నిజంగా చూడాల్సిన ప్రదేశాలు. ఇక్కడ టెంపుల్స్ ఎక్కువ అని టెంపుల్స్కి ప్రసిద్ధి, కానీ ఇక్కడ చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయి. మనం చూడాలనుకుంటే తమిళనాడు మొత్తం ఒక నాలుగైదు రోజులు టూర్ వేసుకొని చూడొచ్చు, అంత బాగుంటుంది. చాలా బాగున్నాయి. ఇంకా కొంతమందికి తెలియని ప్లేస్ కూడా ఇక్కడ ఉంటాయి. అరుణాచలం చుట్టుపక్కలే చాలా ప్లేసెస్ ఉన్నాయి, వాటిని కూడా కవర్ చేయండి మీరు ఈసారి వెళ్ళినప్పుడు. ఇంకా మనం తిరువన్నామలైకి దగ్గరలో ఉన్నామండి. ట్రాఫిక్ అనేది లేదు, మార్నింగ్ టైమ్స్ కాబట్టి అసలు ట్రాఫిక్ అనేది లేదు. ఇప్పుడు మనం హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాలు దాటిన తర్వాత ఒక ప్రశాంతమైన పల్లెటూరు వాతావరణంలో వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏమంటే ఇది హైవే కాబట్టి మనకు అంత కనిపించదు, కానీ ఆ వాతావరణం మాత్రం పల్లెటూరు వాతావరణం లాగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. వీకెండ్స్లో కానీ లేకపోతే ఎప్పుడైనా హాలిడేస్లో, సమ్మర్ హాలిడేస్ ఇట్లాంటి వాటిల్లో ఇట్లాంటి టూర్ ట్రిప్ ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక నాలుగైదు రోజుల్లో మీరు ఈజీగా పదిహేను ఇరవై ప్లేసెస్ చూడొచ్చండి. తిరువన్న తిరువన్నామలై ఇంకా దగ్గరలో ఉందండి. ఇక్కడ కనిపించే కొండ ప్రాంతమే అరుణాచలం. అదే అరుణాచలం మనం వెళ్తున్నా, మనం వెళ్ళాలనుకుంటున్న అరుణాచలం. ఆ కొండను చూడంగానే మనలో ఉన్న భక్తి పారవశ్యంతో మనం చిత్తం ప్రశాంతమైన వాతావరణం, మన మనసు మనకు తెలియకుండానే ఆహ్లాదంగా మారిపోతుంది, ప్రశాంతంగా మారిపోతుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఈ ప్రదేశంలోకి అడుగు పెట్టగానే, అరుణాచలం బార్డర్లోకి రాగానే అసలు అవన్నీ మర్చిపోతాం. దేవుణ్ణి చూడబోతున్నాం. ఇంకా మన అంటే మన గమ్యం ఇదే కదా, మనం వచ్చింది అరుణాచలం, దేవుణ్ణి చూడడానికి, దేవుడు కనిపిస్తున్నాడు, దేవుడు ఇంకా మనకి దగ్గరలో ఉన్నాడు అన్న ఆ భావన అనేది మనకు కలిగిపోతుంది. ఇక్కడ నుంచి ఆ కొండ చూడంగానే మన మనసులో భక్తి భావం అనేది ఉప్పొంగిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది, మనసు చాలా తేలిక అనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇంకా దేవుణ్ణి చూడబోతున్నాం, దగ్గరకు వచ్చేస్తున్నాం అన్న భావన కలుగుతుంది. ఎందుకంటే ముందు రోజుల నుంచి జర్నీ చేస్తున్నాం కదా, ఆ అలసటంతా ఆ కొండ చూడంగానే, అరుణాచలేశ్వరుని కొండ చూడంగానే మాయమైపోతుంది. ఆ బడలిక అలసటంతా మాయమైపోతుంది. వచ్చేసామండి మనం అరుణాచలం బార్డర్ ఇది.
మనకి ఇక్కడ అడుగడుగునా బోర్డ్స్ ఉంటాయి, టెంపుల్ వరకు ఉంటాయి. మనం టెంపుల్కి ఎలా చేరుకోవాలని మార్గాలు ఉంటాయి. ఇంకా మేము ఇక్కడ నుంచి రూమ్ వెతుకులాట్లో ఉన్నాము. ఇక్కడ అకామిడేషన్ కోసం చూసుకున్నాము, ఒక రూమ్ చూసుకోవాలి. సాయంత్రం Giri pradakshina అనుకున్నాం కాబట్టి ఇప్పుడు మధ్యాహ్నం నుంచి స్టే చేయాలి కాబట్టి మాకు రూమ్ కావాలి. ఇక్కడ తెలుగు వాళ్ళకి సంబంధించిన హోటల్స్ కూడా ఉంటాయి, మనం ముందే బుక్ చేసుకోవాలైతే. లేవి షెల్టర్స్ అంటే Giri pradakshina చేస్తుంటారు అటు ఇటు. ఇప్పుడు ఈ మార్గ మధ్యలోనే Giri pradakshina చేస్తుంటారు, పద్నాలుగు కిలోమీటర్ల Giri pradakshina. ఇవి షెల్టర్లు, ఎవరైనా విశ్రాంతి కావాలనుకున్నప్పుడు ఆ షెల్టర్లలో ఉండొచ్చు. విశ్రాంతి తీసుకొని మళ్ళీ Giri pradakshina మొదలు పెడతారు. ఇంకా అక్కడక్కడ వాటర్, టాయిలెట్స్ అన్ని వసతులు ఉంటాయి మనకు. రూమ్స్ మాత్రం తెలుగు వాళ్ళకైతే సపరేట్గా మనం ముందుగానే బుక్ చేసుకోవాలి, ఒక రెండు మూడు రోజులు ముందుగానే. లేదు అంటే మనకు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు కూడా దొరుకుతాయి. కానీ రూమ్ రెంట్స్ మాత్రం థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి, అంతకు మించి తక్కువైతే దొరకవు. కానీ ఫ్రెష్ కావడానికి మాత్రం సపరేట్గా ఊరికే ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోవడానికి మాత్రం ఒక టూ హండ్రెడ్ నుంచి ఛార్జ్ చేస్తారు వాళ్ళు. ఇదంతా అరుణాచలం టెంపుల్కి వెళ్ళే మార్గం అండి. ఈ Giri pradakshina అటు ఇటు నడిచే వాళ్ళే Giri pradakshina మార్గాలు ఇవి. ఇటు వెళ్ళే వాళ్ళు ఇటు అంతా Giri pradakshina మార్గమే. వచ్చేసాం మేము ఇక్కడ రూమ్ కోసం చూస్తున్నామండి. రూమ్ మాకు మంచిగానే దొరికింది, బాగుంది రూమ్ కూడా. ఇక్కడ ఫెసిలిటీస్ బాగానే ఉంటాయి, కానీ కొంచెం కొండ గుడికి దగ్గరలో తీసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది. లేట్ నైట్స్ మనం Giri pradakshina మొదలు మేము లేట్ నైట్ స్టార్ట్ చేసాము కాబట్టి ఎర్లీ మార్నింగ్ రావాలన్నా కూడా మనం Giri pradakshina టైంకి Giri pradakshina చేసిన తర్వాత బాగా అలసిపోతాం, నడవలేము, ఓపిక అంతా అయిపోతుంది. కాబట్టి రూమ్ దగ్గరలో ఉంటే కొంచెం బాగుంటుంది. కాబట్టి గుడికి దగ్గరలోనే మీరు రూమ్స్ తీసుకోండి. వెళ్ళే వీలైతే ముందే బుక్ చేసుకుంటే చాలా మంచిది. రూమ్స్ కూడా తెలుగు హోటల్స్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది తెలుగు వాళ్ళైతే. లేదు అంటే మీరు ఇన్స్టాంట్గా చేసుకున్న చాలా హోటల్స్ ఉంటాయి, గుడి చుట్టుపక్కల ఉంటాయి. గుడికి కొంచెం దూరంలో అయితే కొంచెం మనకు తక్కువ రేట్లలో దొరుకుతాయి. ఇది గిరివల మార్గం అంటే కొండకు దారి, టెంపుల్కి దారి, టెంపుల్కి దారి, Giri pradakshina దారి, అన్ని బోర్డులు ఉంటాయి. మనకి ఎక్కడ కన్ఫ్యూజన్ ఉంటుంది, ప్రతి చోట మనకు ఒక మార్గం చూపించేట్టుగా బోర్డ్స్ అయితే ఉంటాయి. అసలు ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదు. కానీ ఆటోలకు మాత్రం వెళ్ళకండి, ఆటోలు బాగా ఛార్జ్ చేస్తారు. వీలైతే వెహికల్స్, లేదు ఆటోలకే వెళ్ళాలి అనుకుంటే ఎక్కువ మందితో కలిసి వెళ్ళండి. ఇండిపెండెంట్గా వెళ్తే మాత్రం బాగా డబ్బులు తీసుకుంటారు. కాబట్టి ఇండిపెండెంట్గా వెళ్ళకండి, ఒక గ్రూప్తోనే వెళ్ళండి.
హైదరాబాద్ నుంచి అరుణాచలం రోడ్డు మార్గం చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మొత్తం ప్రయాణం సుమారుగా ఆరు వందల యాభై నుంచి ఏడు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. లెవెన్ టు థర్టీన్ పదకొండు నుంచి పదమూడు గంటల సమయం కూడా పడుతుంది. మీరు కూడా ఈ యాత్ర చేయాలని అనుకుంటే ఈ వీడియో మీకు ఒక మార్గదర్శకంగా ఉంటుంది. ఇలాంటి ప్రయాణ యాత్రలు, భక్తి వ్లాగ్స్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఈ ఎపిసోడ్లో స్వామివారి దర్శనం ఎలా జరిగింది, మేము Giri pradakshina ఎలా చేసామో వివరంగా మీతో పంచుకుంటాను. మరి మీరు వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి యాత్ర అనుభవం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.